ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ పుట్టినరోజును తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పండగ వాతావరణంలో నిర్వహించారు. టీడీపీ నేతలు కేక్ కట్ చేసి సీఎం చంద్రబాబు నాయుడుకి అభినందనలు తెలియజేశారు. విజయవాడలోని కృష్ణలంకలో టీడీపీ నేత పిఆర్ చౌదరి ఆధ్వర్యంలో చంద్రబాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణలంకలోని రణధీర్ నగర్లో గల పేదలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని పిఆర్ చౌదరి స్పష్టం చేశారు. రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు, P4 రూపశిల్పి సీఎం చంద్రబాబు అని ఈ సందర్భంగా వారు కొనియాడారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా మేము అన్నదాన కార్యక్రమము మరియు వంట పాత్రలు, దుప్పట్లు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ప్లస్ మహామృత్యుంజయ హోమం కూడా జరిపించడం జరిగింది. ఆయన మా ఆయుష్ కూడా పోసుకొని ఇంకా 120 సంవత్సరాలు జీవించాలా, పేద ప్రజలకు మంచి కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతో మేము సంకల్పంతో అందరికీ అన్నదానము, ఈ బహుమతి అని కాదు కానీ దుప్పట్లు పేద ప్రజలకి ఆయన పేరు మీద పంచడం జరుగుతూ ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క 75వ జన్మదినం సందర్భంగా ఈ రోజున కృష్ణలంక హై స్కూల్ సెంటర్లో పెద్దలు రామ్జీ గారి యొక్క ఆధ్వర్యంలో పేదలకు సుమారుగా 1500 మందికి అన్నదాన సంతర్పణ, అలాగే పేదలందరికీ కూడా దుప్పట్లు మరియు వస్తు సామాగ్రి సహకారం జరుగుతుంది వారి యొక్క చేతుల మీదుగా. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఆహ్వానించేందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు తలపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరింత ఉత్సాహంతో రాజధానిని అభివృద్ధి చేస్తూ అమరావతిని ప్రపంచవ్యాప్త పటంలో ఒక అనిర్వచనీయమైన స్థానం దక్కించాలని మనస్ఫూర్తిగా ఒక ఆంధ్రుగా కోరుకుంటూ.